హాయ్ అండి. ఈ ఎండలకి వంటగదిలో ఎక్కువసేపు వంట చేయటం అంటే సాహసమనే చెప్పాలి. మొత్తం వంట చేసేలోపు కింద నుంచి పై వరకు తడిసిపోయి మళ్ళీ స్నానం చేసినట్లు అయిపోతున్నాయి బట్టలన్నీ తడిసిపోయి ఈ చెమటలకి. ఇంకా 5 నిమిషాలు 10 నిమిషాలు అయిపోయే కూరలే ఎంచుకోవాలి. అంతసేపు మరి కుక్ చేయాలంటే కూడా కష్టం కదా. ఇక్కడ నేను పాలకూరని మంచిగా ఉప్పు నీళ్ళలో వేసేసి ఒక పావు గంట నుంచి తర్వాత శుభ్రం చేసి చక్కగా కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్నాను. ఇంకా ఎగ్స్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు నేను చేయబోయేది ఎగ్ పాలకూర కలిపి ఫ్రై చేస్తున్నాను. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి హీట్ ఎక్కాక ఉల్లిపాయలు కూడా వేసి వేయించుకుంటున్నాను. ఉల్లిపాయలు ఎక్కువ మోతాదులో వేయించుకునేటప్పుడు త్వరగా వేగిపోవాలంటే కొద్దిగా చిటికెడు ఉప్పు వేస్తే మనకి త్వరగా బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి. ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయి. అందులో ఉన్న వాటర్ అంతా పోయి ఉప్పు వేసేసరికి తొందరగా బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి. తర్వాత నేను పాలకూరను కూడా యాడ్ చేసుకున్నాను. పాలకూరని కుక్ చేసేటప్పుడు ఎప్పుడైనా మూత పెట్టకుండా ఉండడమే మంచిది. మామూలుగా ఇలా వదిలేసేయడమే మంచిది, మూత పెట్టకుండా. అది త్వరగానే మగ్గిపోతుంది పాలకూర కూడా. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. జస్ట్ ఇది ఒక 10 నిమిషాల్లో అయిపోతుందండి ఈ కర్రీ. ఇంకా కారం కూడా వేసాను. కారం కూడా వేసాక ఇవి కూడా మంచిగా మిక్స్ చేసుకుని ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి 2 ఎగ్స్ యాడ్ చేసుకుంటున్నాను, 2 గుడ్లు. ఈ కూర చూడటానికి సింపుల్గా ఉంటుంది, చేయటానికి కూడా చాలా సింపుల్, త్వరగానే అయిపోతుంది. ఇంకా హెల్త్ కూడా మంచిది ఈ కర్రీ. ఇంకా ఎగ్స్ వేసేసినాక 2 నిమిషాలు లేదా 3 నిమిషాలు అలా ఉంచేసి తర్వాత దీన్ని ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. వేయంగానే మిక్స్ చేస్తే అంత చిన్న చిన్న ముక్కలుగా అయిపోతాయి ఎగ్స్. కొంచెం సేపు ఆగి ఇలా మిక్స్ చేసుకుంటే చూడండి పొడి పొడిలాడుతూ వచ్చేసింది. చపాతీ కర్రీలోకి అయితే భలే ఉంటుందండి ఈ కర్రీ, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇంకా ఇది ఎంతైనా తినొచ్చు. పాలకూర మన హెల్త్కి మంచిది. ఎగ్లో ప్రోటీన్ ఉంటుంది. పాలకూరలో పీచు, ఐరన్, ఇంకా పోషక విలువలు చాలా ఉంటాయి. మన స్కిన్కి, జుట్టుకి అన్నిటికీ కూడా ఈ పాలకూర మంచిది. పీచు పదార్థం ఉంటుంది. ఎంతైనా తినొచ్చు ఈ కర్రీ, కానీ అంత తినలేం కదా. ఇంకా కొద్దిగా పెరుగు వేసుకుని ఆ కర్రీ కొద్దిగా నంచుకుంటే ఇంకా సరిపోతుంది, ఎందుకంటే ఎక్కువ చేయలేం. ఇది నేను మార్నింగ్ తోడుపెట్టిన పెరుగు. ఎక్కువగా వడగాల్పులు వేస్తున్నాయి. ఇప్పుడు రోహిణీ కార్తీ వచ్చేసింది కదా, రోహిణీ కార్తీలో రోళ్ళు బద్దలవుతాయని అంటారు. ఇది నేను మార్నింగ్ తోడు పెట్టాను పెరుగు. భోజనం చేసే టైంకి చక్కగా తోడుకుంది. వడగాల్పులు తగిలితే అది లైఫ్కే డేంజర్ అండి. నేను ఇప్పుడు చూస్తూ ఉంటాను, కానీ బతుకు తెరువు కోసం బయటికి వెళ్ళాలి తప్పదు. కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మనం వీటి నుంచి తప్పించుకోవచ్చు. వాటిలో కొద్దిగా తలకి, చెవులకి అలా క్లాత్ కట్టుకోవటం, మాస్క్ కొద్దిగా వేసుకోవటం లాంటివి. పెరుగు కొద్దిగా తీసుకుని నేను దీన్ని చిలకరించుకుంటున్నాను ఒక కవ్వంతో. దీన్ని చిలకరించుకున్న తర్వాత కొద్దిగా దీంట్లో వాటర్ యాడ్ చేస్తాను, ఎక్కువగానే యాడ్ చేస్తాను వాటర్. పల్చటి మజ్జిగలాగా తయారు చేస్తాను. ఎప్పుడైనా బయటికి వెళ్ళాలి తప్పదు, ఎండ వడగాలి అనుకున్నప్పుడు ఇలా మజ్జిగ తాగి వెళ్తే ఇది ఒక అమృతంలాగా పనిచేస్తుంది. కొద్దిగా ఉప్పు, నిమ్మరసం కలుపుకోవచ్చు. ఇది నేను చియా సీడ్స్ మార్నింగ్ నానబెట్టుకున్నాను.
వీటిలో కూడా పోషక విలువలు చాలా ఉంటాయండి. ఇటువంటి మంచిగా తిన్నప్పుడు కదా మన బాడీ ఏదైనా డిసీజ్ వచ్చినప్పుడు తట్టుకోగలుగుతుంది, వెంటనే హీల్ చేసుకోగలుగుతుంది బాడీకి తనకు తాను. ఇందులో కొద్దిగా చియా సీడ్స్ యాడ్ చేస్తున్నాను. ఇలా బయటికి వెళ్ళినప్పుడు మా ఇంట్లో వాళ్ళకి ఇస్తాను. మేము కూడా చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకి కూడా నేను తాగిస్తాను మధ్యాహ్నం పూట డైలీ కూడాను. ఇలా పల్చని మజ్జిగ పెరుగు వేసుకుని తిన్నా కూడా కొద్దిగా మజ్జిగ కూడా తాగుతాం మేము. ఇటువంటి తాగినప్పుడు కొద్దిగా బయటికి వెళ్ళినా వడగాల్పు తగలకుండా ఉంటుంది, బాడీకి ఎంతో కొంత బాడీ గ్రోత్ చేసుకోగలుగుతుంది దాన్ని. ఇటువంటి డ్రింక్సే మంచి, కొద్దిగా కూల్ డ్రింక్స్ వాటికన్నా ఇవైతే తాగినా కూడా దాహం అనిపించదు. దీనిలో కొద్దిగా పుదీనా కానీ కొత్తిమీర కానీ యాడ్ చేసుకోవచ్చు, అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఎండలకి అల్లం కొద్దిగా ఘాటుగా ఉంటుంది కదా, నేను యాడ్ చేయలేదు. మా ఇంట్లో చిలకలు చూడండి ఎలా